ఈ ఎన్నికలు ఏ పార్టీకి చూసినా కూడా నిజంగా లైఫ్ అండ్ డెత్ అనే సమస్యగా ఎంత అంటే అంత పోటాపోటీగా తీసుకున్నారు. ఈ ఎన్నికల్లో నువ్వా నేనా గెలిచి తీరాల్సిందే, లేకపోతే ఇబ్బందికర పరిస్థితులు వస్తాయనేది మనందరికీ తెలుసు. కానీ ఇందులో జగన్మోహన్ రెడ్డి మొన్న ఐప్యాక్ టీంతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఆ ఐప్యాక్ టీంలో ఆయన మాట్లాడిన తీరు, ఆయన మాట్లాడిన హుందాతనము, ఆయన ఆయన మాటల్లో ఒక కాన్ఫిడెన్స్, ఖచ్చితంగా మనం గెలుస్తున్నాం, గెలిచి తీరబోతున్నాం అన్నంత కాన్ఫిడెన్స్గా మాట్లాడారు. అసలు ఆ కాన్ఫిడెన్స్ వెనక ఆయన వ్యూహం ఏంటి, ఆయన ఎలా గెలుస్తున్నామని ఎందుకు చెప్తున్నాడు అనే దాని గురించి ఒకసారి నా మదిలో ఒక చిన్న ఆలోచన అయితే తట్టింది. ఆ ఆలోచన మీతో పంచుకుందామని నేను నా స్వతహాగా ఆలోచనలోనే ఇది పుట్టుకొచ్చింది. కొంతమందికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, బట్ ఆయన స్ట్రాటజీ అయితే మాత్రం ఖచ్చితంగా ఇదేనని నేను అనుకుంటున్నా. ఆ స్ట్రాటజీ ఏంది, ఆయన వ్యూహం ఏంది, ఎలా గెలవబోతున్నారని చెప్తున్నారు, ఆయన ఎందుకు అంతగా పక్కాగా అంత గట్టిగా చెప్తున్నారు అనే దాని గురించి ఒకసారి మనం లెక్కలు కనుక తీస్తే, సపోజ్ ఒక నియోజకవర్గం తీసుకుందాం, ఏదో ఒక నియోజకవర్గం, ఇది జగన్ వ్యూహం. ఏదో ఒక నియోజకవర్గం తీసుకుంటే సపోజ్ సింగనమల నియోజకవర్గమే తీసుకుందాం. ఇలా ఇంకొక నియోజకవర్గం ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఈ నియోజకవర్గం తీసుకుంటే ఆ నియోజకవర్గంలో ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ఏ విధంగా వాళ్ళకు పనిచేసింది, ఈ వాలంటీర్ వ్యవస్థ నుంచి ఈ సచివాలయ వ్యవస్థను ఎలా ఉపయోగించుకున్నారు, ఈ సచివాలయ వ్యవస్థ నుంచి ఈ ఐప్యాక్ టీము ఏ విధంగా పనిచేసింది అనే దాని గురించి ఒకసారి మనం లెక్కలు తీసుకుంటే ఈ ఐప్యాక్ వరకు ఇక్కడ నుంచి తీసుకుంటే ఆయన వ్యూహం అనేది ఇక్కడ క్లియర్గా తెలిసిపోతుంది. ఇక్కడ ఒక యాభై ఇండ్లకో లేదా ఎనభై ఇండ్లకో లేదా వంద ఇండ్లకు అనుకుందాం, ఒక వాలంటీర్ అయితే ఉన్నారు. మనందరికీ తెలుసు పల్లెల్లో వంద ఇండ్ల వంద ఇండ్లకు కానీ వంద కంటే తక్కువే ఉన్నారు. వాలంటరీ వ్యవస్థ, ఈ వాలంటరీ వ్యవస్థ వల్ల ఈ యాభై ఇండ్లకు ఒకటి ఉన్నారు. సపోజ్ ఒక ఎనభై వంద ఇండ్లకే వేసుకుందాం, వంద ఇండ్లకు ఒక వాలంటీర్ ఉన్నారు. ఈ వంద ఇండ్లలో ఓసీలు ఎంతమంది ఉన్నారు, బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, ఎస్టీలు ఎంతమంది ఉన్నారు, తర్వాత ఇంకా ఏమన్నా దీనిలోనే మళ్ళీ సబ్ క్యాస్ట్లు అవన్నీ ఉంటాయి, దాంట్లో ట్రాన్స్జెండర్స్ ఎవరన్నా ఎవరిలో ఉన్నా కూడా వాళ్ళని కూడా లెక్కేసుకుంటున్నారు. మరి దీనిలో ఓసీ కుటుంబాల్లో ఎంప్లాయర్స్ ఎంతమంది ఉన్నారు, ఎంప్లాయర్స్, తర్వాత దీంట్లో సాఫ్ట్వేర్లు ఎంతమంది ఉన్నారు, వ్యవసాయం మీద ఆధారపడిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది ఒక్కొక్క ఫ్యామిలీ గురించి క్లియర్గా ఈ వాలంటీర్లతో ప్రతి ఫ్యామిలీ, సపోజ్ ఒక ఫ్యామిలీలో ఒక ఎనిమిది మంది వ్యక్తులు ఉంటే ఈ ఎనిమిది మందిలో ఒక ఇద్దరు పేరెంట్స్ ఉంటారు. పేరెంట్స్ వీళ్ళిద్దరికీ కంపల్సరీ ఓటు హక్కు ఉంటుంది. లేదు వాళ్ళల్లో ఓల్డ్ ఏజ్ పీపుల్స్ ఒక ఇద్దరు ఉన్నారు, వీళ్ళకు వీళ్ళలో ఒకరికి పెన్షన్ వస్తూ ఉంది, వీళ్ళల్లో కూడా పెన్షన్ వస్తూ ఉండొచ్చు, రాకపోయి ఉండొచ్చు. ఇంకా ఒక ఇద్దరు పిల్లలు ఉంటారు, వీళ్ళలో ఒకరికి అమ్మఒడి వస్తూ ఉంటుంది. ఇంకా ఒకరికి ఏదన్నా కాపు నేస్తామో లేకపోతే ఇంకొకటో సున్నా వడ్డీనో ఆసరానో ఇంకొకటో ఇంకొకటో ఏదో ఒక పథకం వల్ల వీళ్ళు ఎంత లబ్ధి పొందినారు అనేది ఈ ఎనిమిది మంది ఓటర్స్కు లెక్క తీస్తున్నారు. ఎవరి ద్వారా లెక్క తీస్తున్నారు? ఇప్పుడు మనం ఏదో ఈ సర్వే ఆ సర్వే అంటున్నాం కాదు, జగన్మోహన్ రెడ్డి సర్వే ఏందనేది కళ్ళకు కట్టినట్టుగా చూపించడానికి చెప్తున్నా. ఈ ఎవరైతే ఈ ఈ వంద ఇండ్ల ఈ వంద ఇండ్లకు ఎవరైతే ఈ వాలంటీర్ ఉన్నారో ఈ వాలంటీర్ ద్వారా ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి తెప్పించుకున్న స్ట్రాటజీ ఏంటంటే, ఆ ఇంట్లో ఒక ఇంట్లో ఉన్న వాళ్ళు ఎంతమంది, వాళ్ళు లబ్ధి పొందింది, లబ్ధి ఏం పొందినారు ప్రభుత్వం నుంచి, వీళ్ళు లబ్ధి పొందినారా పొందలేదా, పొందింటే ఎంత పొందినారనేది ఆల్రెడీ గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో వాళ్ళకు మొత్తం పాంప్లెట్లు మాదిరి అందరికీ ఇచ్చారు, దయా మీ ఇంటికి ఇంత లబ్ధి పొందింది అని. ఆ లబ్ధి పొందిన వాళ్ళంతా ఓట్లు వేస్తారా జగన్మోహన్ రెడ్డి కంటే? నో, అందరూ కరెక్ట్గా వేస్తారని వాళ్ళు అనుకోవట్లే. కానీ దీంట్లో ఓట్లు వేసేవాళ్ళు ఎంతమంది? ఒక ఊర్లో చూస్తే సపోజ్ ఒక నా సింగనమల నియోజకవర్గం నార్పల మండలం గూగూడు, గూగూడులో కనుక చూస్తే ఒక పదహైదు వందల మంది, ఒక అప్రాక్సిమేట్లీ చెప్తున్నా, ఒక పదహైదు వందల మంది ఓటర్స్ ఉన్నారు, ఓట్లు ఉన్నాయి, పదహైదు వందల మంది ఓట్లు ఉన్నాయి. దీంట్లో ఓసీ ఇంక మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఇంకా ఇంక ఇవన్నీ వీళ్ళందరిలో కూడా ఈ ఓట్లల్లో పదహైదు వందల మందిలో లబ్ధి ఎంతమంది పొందినారు ప్రభుత్వం నుంచి, లబ్ధి పొందిన వాళ్ళల్లో వైసీపీకి ఓట్లు వేసేవాళ్ళు ఎంతమంది, TDP కి ఎంతమంది, న్యూట్రల్గా ఎంతమంది ఉన్నారు, అదర్స్ న్యూట్రల్గా ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ లెక్కలు తీస్తే ఈ పదహైదు వందల మందిలో ఈ వాలంటీర్ ఎవరైతే ఉన్నారో యాభై ఏళ్ళకు ఒక వాలంటీర్ వల్ల వీళ్ళు TDP పక్కా, వీళ్ళు వైసీపీ పక్కా అనేది లెక్కలు తేల్చినారు జగన్మోహన్ రెడ్డి. ఈ వాలంటీర్ నుంచి లెక్కలు చేసి వీళ్ళ సమాచారం అంతా ఎక్కడ పోయిందప్ప అంటే, ఈ సమాచారం అంతా ఎలా తెప్పించుకున్నారనేది మనం ఒకసారి కనుక చూస్తే, ఈ వాలంటీర్ నుంచి సచివాలయానికి మొత్తం ప్రతిదీ వాళ్ళ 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 దగ్గర అప్డేట్ ఉంది. ఈ సచివాలయం నుంచి ఐప్యాక్ వాళ్ళు మొత్తం అప్డేట్ తీసుకున్నారు. ఐప్యాక్ తీసుకొని దీంట్లో ఇప్పుడు కులాల వారీగా, మతాల వారీగా వాళ్ళ లబ్ధి పొందిన వాళ్ళు ఎంతమంది, దాంట్లో కరుడుగట్టిన వైసీపీ వాళ్ళు ఎంతమంది, కరుడుగట్టిన TDP వాళ్ళు ఎంతమంది, దీంట్లో న్యూట్రల్గా ఎంతమంది ఉన్నారు, వృద్ధాప్య పెన్షన్ తీసుకున్నప్పుడు కూడా దాంట్లో TDP సానుభూతి పరులు ఎంతమంది ఉన్నారు, వైసీపీ సానుభూతి పరులు ఎంతమంది ఉన్నారు, వీళ్ళ ఓట్లు మనకి ఎన్ని వస్తాయి. సపోజ్ గూగుల్లో మనం పదహైదు వందల ఓట్లు చూసుకున్నాము, ఈ పదహైదు వందల ఓట్లలో కూడా దీంట్లో TDP ఎంతమంది, పదహైదులో సపోజ్ ఒక ఏడు వందలు వస్తాయా లేకపోతే ఎనిమిది వందలు వస్తాయా అనేది లెక్క తీసినారు. దీంట్లో లెక్క తీసి సపోజ్ గూగుల్లో పదహైదు వందల్లో వీళ్ళ లెక్క ఏంది, ఒకవేళ ఐప్యాక్ వాళ్ళు తొమ్మిది వందల ఓట్లు వచ్చినాయని జగన్మోహన్ రెడ్డికి చెప్పినప్పటికీ జగన్మోహన్ రెడ్డి నో తొమ్మిది వందలు రాకపోయినా పర్లేదు, మనకు ఎనిమిది వందలు అయితే ఇంకో వంద తగ్గిద్దాము, ఎనిమిది వందలు అయితే వస్తాయి కదా అని ఒక ఆలోచనతో ప్రతి నియోజకవర్గంలోనూ, ప్రతి ఊర్లోనూ, ప్రతి ఊర్లోనూ, ప్రతి బూత్లోనూ ఏ ఏ క్యాస్ట్ ఉన్నాయి, ఎన్ని ఓట్లు ఉన్నాయి, ప్రభుత్వంతో లబ్ధి పొందిన వాళ్ళు ఎంతమంది, లబ్ధి పొందని వాళ్ళు ఎంతమంది, లబ్ధి పొందిన వాళ్ళలో ఎంతమంది ఓట్లు వేస్తున్నారు, ఎంతమంది ఓట్లు వేయలేదు, ఇది ప్రతి గణాంకము ఆయన తెప్పించుకోగలిగి ఐప్యాక్ దగ్గర మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్న ప్రతి గ్రామంలో ప్రతి వాలంటీర్ దగ్గర ఈ సమాచారం వాళ్ళ దగ్గర ఉంది. ఏ సంస్థ కూడా ఏ యొక్క సంస్థలు ఇప్పుడు మేము సర్వే చేసినాం మేము సర్వే చేసినాం అంటున్నారే, మనం సర్వే చేసింటే మహా అంటే వెయ్యి రెండు వేల మంది, వెయ్యి మంది, లక్ష మంది, పది లక్షల మంది చేసింటాం. వీళ్ళు ఎంతమంది అయితే ఓట్లు ఉన్నాయో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రతి ఓటరు మనోగతం జగన్మోహన్ రెడ్డి దగ్గర క్లియర్గా ఉంది. ఆ ఓట్లలో కూడా ఎవరన్నా ఇంకా ఏమన్నా ఎక్కువ తక్కువలు అయితే ఎన్ని వస్తున్నాయి సీట్లు అనేది జగన్మోహన్ రెడ్డి మాత్రం ఖచ్చితంగా ఒక వ్యూహంగా డెఫినెట్గా ఆయన దగ్గర వ్యూహం ఉంది. ఈ వ్యూహమే ఇది పద్మవ్యూహం అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు, ఏమని అనుకోవచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి స్ట్రాటజీ ఇది. ఇందులో మళ్ళీ ఉద్యోగస్తులు కూడా ఉన్నారు. ఉద్యోగస్తులు ఓట్లు ఎన్ని ఉన్నాయనేది కూడా ఐప్యాక్ వాళ్ళు తీసినారు. దాంట్లో కూడా ఎంతమంది ఉద్యోగస్తులు, మళ్ళీ ఇవి కూడా అనుకోవచ్చు కదా, ఉద్యోగస్తులు ఎంతమంది వ్యతిరేకంగా ఉన్నారు, మాకు ఉద్యోగస్తులు వ్యతిరేకంగా ఉన్నారు, తర్వాత నిరుద్యోగులు ఉన్నారు, ఈ నిరుద్యోగులు కూడా తీసుకోవాలి కదా, నిరుద్యోగులు ఉన్నారు. మళ్ళీ దీనిలో కొంతమంది నిరుద్యోగులు వయసు అయిపోయిన కొంతమంది యువత ఉన్నారు. వీళ్ళందరూ ఓట్లు TDP కి వేసినారా అనుకుందాం, చాలా మంది TDP కి వేసిండొచ్చు. ఎన్ఆర్ఐలు, ఇంకా ఎన్ఆర్ఐలు ఎన్ఆర్ఐ ఓట్లు కూడా ఉన్నాయి, ఇవి కూడా ఎక్కువ TDP కి పోయినాయి అనుకుంటున్నారు. బట్ TDP కి పోయినప్పటికి కూడా ఆయన దగ్గర ఉన్న ప్రభుత్వ పథకాలు, ఈ పథకాల్లోనే అసలు అసలు సీసమైన పథకం ఉంది. ఈ పథకాల్లో ఎంతమంది ఓట్లు వేసినారు, ఓట్లు వెయ్యబోయినారు, వ్యతిరేకంగా ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు ఎన్నున్నాయి అనేది ప్రతి లెక్క జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంది. అందుకనే ఆ లెక్క పక్కాగా ఉంది కాబట్టి ఖచ్చితంగా గెలుస్తున్నాం, ఏ ఏ నియోజకవర్గంలో గెలుస్తున్నాం అనేది జగన్మోహన్ రెడ్డి దగ్గర ఖచ్చితంగా ఒక వ్యూహం అయితే ఉంది. ఖచ్చితంగా గెలుస్తామనే కాన్ఫిడెన్స్తోనే ఆయన ఒకసారిగా కార్యకర్తల్లో ఒక ఉత్సాహాన్ని నింపి విదేశీ పర్యటనకు కూడా వెళ్ళారు, లండన్కి వెళ్ళారు. లండన్లో కూడా ఆయన స్వాగతం ఏ విధంగా పలికారు అనేది మనం చూసాం. అలాగే ఇంకోటి ఏంటంటే ఈ పందాల విషయంలో కనుక చూస్తే చాలా జాగ్రత్తగా ఉండాలి. పందాలు ఊరికే అనవసరంగా చాలామంది రెచ్చగొట్టి డబ్బులు తీసుకురా అది ఇది అని చెప్పి కొంతమంది పోలీసు వాళ్ళకు పట్టేయడమో లేకపోతే దానికి లెక్కలు లేకోకుండా ఇవన్నీ కూడా కొన్ని ఇబ్బందులు పాలు గురవుతున్నారు. ఇంకా తాడపత్రిలో అయితే ఎక్కువ శాతం ఆల్రెడీ బెట్టింగ్ జరుగుతున్నాయి, జరిగాయని కూడా మనకున్న సమాచారం. బట్ అనంతపురంలో మాత్రం అక్కడక్కడ రెచ్చగొట్టే మాటలు తప్ప ఫోన్లలో ఇవన్నీ కూడా ఆశపడి డబ్బులకు ఆశపడి వీళ్ళు గెలుస్తారు వాళ్ళు గెలుస్తారు అని చెప్పేసి పోలీస్ కేసుల్లో ఇరుక్కోద్దండి. ఇంకోటి ఏంటంటే ఈ ఎలక్షన్స్ ముందర వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది, అందులో రెచ్చగొట్టే వ్యాఖ్యలు కానీ లేకపోతే ఇంకొకరి మీద దురుద్దేశంతో ఏవైనా తప్పుడు సమాచారంతో వాట్సాప్లో లేదా ఫేస్బుక్లో ఇవన్నీ పెట్టి మీ జీవితాలు పణంగా పెట్టి పాడు చేసుకోవద్దండి అని అంటున్నా. ఇది జగన్మోహన్ రెడ్డి వ్యూహం తప్ప ఇది నా వ్యూహం కాదు. ఆ విధంగా ఆయన ఆలోచించి ఉండవచ్చు అని చెప్తున్నా. ఇది నచ్చిన వాళ్ళకు నచ్చచ్చు, నచ్చకపోయినా నేనేం చేయలేను. ఇది ఆయన స్ట్రాటజీ.